ఎమ్మెల్యే గల్లా మాధవిని కొందరు ఉద్దేశపూర్వకంగానే ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారని బీసీ సంఘాల నాయకులు, మాధవి అభిమానులు మండిపడుతున్నారు. పట్టాభిపురంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీసీ సంఘ నాయకులు మల్లేశ్వరరావు, మాధవి అభిమాని చాంద్ బాషా మాట్లాడారు. గల్లా రామచంద్రరావుకు సంబంధించిన భ్రమరాంబ టౌన్షిప్ గొడవని మాధవికి అంటగట్టే ప్రయత్నం చేయడం సమంజసం కాదని అన్నారు. వ్యక్తిగత వ్యవహారాలను రాజకీయాలతో ముడిపెట్టడం సిగ్గుమాలిన చర్య అని మండిపడ్డారు. మాధవికి వస్తున్న ప్రజాదరణ ఓర్చుకోలేక కొందరు ఇటువంటి నీచ రాజకీయాలకు పాల్పడుతున్నారని ఫైర్ అయ్యారు. ఇది ఇలానే కొనసాగితే చూస్తూ ఊరుకోబోమని వారు హెచ్చరించారు.
మరి గత 3 రోజులుగా ఈ యొక్క ఉమ్మడి Guntur జిల్లాలో అత్యధిక మెజార్టీతో గెలుపొందినటువంటి మహిళగా ఉన్నటువంటి గల్లా మాధవి గారు మనం చూస్తున్నాం. గెలిచిన తర్వాత ప్రతిరోజు ఉదయం 6 గంటలకే కుటుంబాన్ని, స్కూల్కి వెళ్ళే పిల్లల్ని వదిలిపెట్టి ప్రజా సమస్యల మీద తిరుగుతూ ఆమెకు వస్తున్నటువంటి ప్రజాదరణను చూసి ఓర్వలేని అనేక మంది మరి వ్యాపార సంబంధమైనటువంటి గతంలో ఎప్పుడో జరిగినటువంటి ఆధారాలు కూడా సరిగా లేని విషయాలను తీసుకొని మరి ఈ మీడియాలో కానీ అందరూ కూడా ఒక్కసారిగా ఆ వార్తని అంత హైలైట్ ఎందుకు చేశారో అర్థం కాని పరిస్థితి. దీన్ని బట్టే తెలుస్తూ ఉంది. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మరి ఈ యొక్క వెంచర్లోనే వేసిన రోడ్లని దున్ని చేయటం ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరిగినాయి. అది ఎప్పటి నుంచో ఉన్న సమస్య. ఇప్పుడు రామచంద్రరావు గారు ఏదన్నా అధికార దుర్వినియోగం చేయాలి, భార్యను అడ్డం పెట్టుకోనంటే పశ్చిమ ఇక్కడ Guntur వెస్ట్లో ఏదైనా చేస్తారు కానీ అధికారం ఉన్న దగ్గర ఎక్కడో పిడుగురాళ్ళలోకి వెళ్ళి చేయాల్సిన పని అయితే లేదు. ఈ విషయాన్ని తెలియకుండా ఒక బీసీ మహిళ కదా ఈమెని మరి అపఖ్యాతి ఆమెకు వచ్చేటటువంటి ఈ యొక్క పేరుని చూసి ఓర్వలేని మరి ఎవరినైనా అనుకోండి, అది ప్రతిపక్ష పార్టీలు కానీ కొన్ని మీడియా ఛానల్స్ కానీ ఈ విధంగా అనేది చేయటం చాలా తప్పు అని మేము ఖండిస్తూ ఉన్నాం. ఇంకెప్పుడైనా కానీ మా యొక్క గల్లా మాధవి గారి మీద వారి కుటుంబానికి సంబంధించిన పర్సనల్ విషయాల్లోకి మరి వ్యాపారాన్ని తీసుకొచ్చి ఈ విధంగా చేస్తే మరి వారందరినీ కూడా తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
గత కొద్ది రోజులుగా గల్లా రామచంద్రరావు గారు మరియు గల్లా మాధవి గారుల మీద వస్తున్నటువంటి ఆరోపణలన్నీ నిరాధారమైనవని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. గల్లా రామచంద్రరావు గారు వ్యాపార రంగంలో అగ్రగామిగా దూసుకెళ్తున్న తరుణంలో ఆయన ఎదుగుదలని, అదేవిధంగా రాజకీయంగా గల్లా మాధవి గారు ప్రజలకి మరింత చేరువవుతున్నారు. ఆవిడకి తిరుగులేని ప్రజాదరణ కలుగుతుందని చెప్పేసి ఆవిడ్ని రాజకీయంగా ఈ ఎలక్షన్కి ఆవిడ్ని రాజకీయంగా ఇంకా ఇక మీదట కొనసాగించలేకుండా కొన్ని అగ్రవర్ణాలు, అలాగే అదేవిధంగా కొందరు అసత్య ఆరోపణలు చేస్తున్న వారందరికీ మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అరచేతిని అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపలేరు. అదేవిధంగా రామచంద్రరావు గారి వ్యాపార ఎదుగుదలని, అదేవిధంగా గల్లా మాధవి గారికి వస్తున్నటువంటి ప్రజాదరణని, నిత్యం ప్రజలకి ఏదో ఒకటి మంచి చేయాలని చెప్పి పరితపించేటువంటి గల్లా మాధవి గారిని ప్రజల నుంచి ఎవరూ కూడా వేరు చేయలేరు. ఆవిడ్ని రాజకీయాలకు అతీతంగా మేము ప్రజా సంఘాల తరఫున, అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థల తరఫున, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఆవిడ్ని మేము కాపాడుకుంటాం.